Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. ఇవాళ రెసిపీ వచ్చేసి పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్. ఇవి మనకి బయట మాల్స్లో కొన్నట్లే ఉంటాయి తినేదానికి. అదేవిధంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఈ పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేసి పొటాటో బాల్స్ చేసినాను కదా, ఆ రోజే చేసినాను. ఒకడేమో పొటాటో బాల్స్ కావాలన్నాడు, ఇంకొకడేమో పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలన్నాడు. అందుకనేసి ఇద్దరి కోసం అనేసి రెండు రకాలు ఒకేసారి చేసినాను. ఆ వీడియో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నేను నాలుగు ఉర్లగడ్డలని పైన పొట్టు తీసేసి సన్నగా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్నాను. నీళ్ళల్లో వేసుకునే దానివల్ల స్టార్చ్ అంతా పోయేసి మనకి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే బాగుంటాయి ఫ్రెంచ్ ఫ్రైస్కి. ఈ ఉర్లగడ్డలో ఉండే నీళ్ళంతా వంచేసి ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కార్న్ఫ్లోర్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొనేసి పైన కోటింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ విధంగా చేసుకునే దానివల్ల మనకి క్రిస్పీగా వస్తాయి పైన. ఇదంతా ఈ ముక్కలకి బాగా పట్టించాలి కార్న్ఫ్లోర్ సాల్ట్ అంతా కూడా. నాకైతే ఎండలో బయట ఒక ఐదు నిమిషాలు బయట పోయి వచ్చే కొద్దికే ఫుల్ తలనొప్పి వచ్చేసి గొంతంతా మూసుకుపోయేసింది. వీలైనంత వరకు మీరు కూడా ఎండలో తిరిగే వాళ్ళైతే కొంచెం ఎండలో ఎక్కువగా ఉండే టైంలో తిరగద్దండి. ఏదున్నా పనులు పొద్దున్న లేకపోతే ఈవినింగ్ టైంలో చేసుకోండి. ఎండలో సరిగా లేదు ఇప్పుడు. ఎవరైనా సరే బయట పోయి వస్తానే తలనొప్పి, వాంతులు లేకపోతే గొంతు నొప్పి ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనైతే డాక్టర్ దగ్గరికి పోవాలంటే కూడా భయం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే మెడిసిన్ వల్ల ఒకదానికి పోయినామంటే ఇంకో రెండు ఎఫెక్ట్లు అవుతాయనే భయానికి డాక్టర్ దగ్గర కూడా పోలేదు. అట్లే తగ్గుతుందేమో చూద్దాం చూద్దాం అనేసి వెయిట్ చేస్తూ ఉండాను. సో ఈ విధంగా కలిపేసిన తర్వాత నేను ఇందాక పొటాటో బాల్స్ చేసినాను కదా, ఆ నూనెలోకే ఇవి కూడా వేస్తూ ఉన్నాను. ఇవన్నీ కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక్కొక్కటిగానే వేసుకోండి. ఒకేసారి వేయాలంటే చేతి పైన నూనె ఎగిరి పడిపోతుంది కాబట్టి నిదానంగా వేసుకోండి. బాగా అలవాటు ఉండే నూనె ఐటమ్స్ చేసేది అలవాటు ఉండే వాళ్ళైతే ఒకేసారి కూడా ఒక నాలుగైదు ఎత్తుకొని వేసుకోవచ్చు. ఇదంతా మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి క్రిస్పీగా వస్తాయి, లేకపోతే క్రిస్పీగా రావు, మెత్త మెత్తగా అయిపోతాయి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పైన ఉండే బొడుగులంతా కూడా తగ్గిపోతాయి. అప్పుడు తీసేసినామంటే సరిపోతుంది. మనకి ప్లేట్లో వేసినామంటే కాల్చిన తర్వాత టంగుమనే శబ్దం రావాలి. ఆ విధంగా వచ్చిందంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ పక్కాగా సూపర్గా వస్తాయి.
ఇవి ఆల్మోస్ట్ వేగిపోయినాయి, తీసేస్తూ ఉండాను. నేను సెకండ్ ట్రిప్ కూడా వేసి వేయించుకుంటా ఉండాను. దాంట్లోనే ఇవి కూడా వేసేస్తూ ఉండాను. వేసేసి వేయించుకున్నాను. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం వేసినటివి కొన్నే ఉన్నాయి, సెకండ్ టైం కూడా కొన్నే ఉన్నాయి కాబట్టి రెండు కలిపి వేయించినాను. దీంట్లోకి మనకి రుచికి సరిపడా కారము, సాల్ట్ వేసి పైన చల్లుకునేసి ఈ విధంగా టాస్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు, కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం తగ్గించి వేసుకోవాలి. ఇది టమాటా సాస్తో తింటామ తిన్నామంటే చాలా బాగుంటాయి. నాకు నిల్చుకునే ఓపిక లేదనేసి మా గాయి కారం జల్లిస్తూ ఉంది. ఇది చిన్నోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.